Praise the lord. నీతి సూర్యుడును పునరుద్ధానుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 15 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబమును ఆశీర్వదించి తన సన్నిధి మీతో ఉంచి నడిపించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యాన్ని వినే భాగ్యాన్ని మనకు అనుగ్రహించిన దేవునికి స్తుతి, మహిమ, ప్రభావములు కలుగునుగాక. నేడు కీర్తన గ్రంథము నుండి 33వ కీర్తన ఆఖరి వచనమును ధ్యానించబోతున్నాం. ఈ 33వ కీర్తనలో ప్రతి వచనము నుండి ప్రభువు తన ఆత్మీయ సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఈ దినము కీర్తన ముగింపును బట్టి మనము దేవునిని స్తుతిస్తూ ఈ కీర్తనలో మనం పొందుకున్న ప్రతి వర్తమానమును బట్టి దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాలి. దేవుని వాక్యమును చదువుకుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 22వ చరణం. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా భాగ్యమును బట్టి, మీరు మాకిచ్చిన నూతన దినమును బట్టి, ఆయుష్కాలమును బట్టి, ఆరోగ్యము కొరకు మీకు స్తోత్రాలు. ఈ దినము వాక్యము ధ్యానిస్తుండగా మాతో మాట్లాడండి. 33వ కీర్తనలో వచనం వెంబడి వచనాన్ని వినే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. మీకు స్తోత్రాలు.
మీ వాక్యము ప్రతిదినము ఇంటున్న నీ ప్రియ బిడ్డలను కనికరము చూపి బలపరిచి ఆదరణ కలిగించండి, ఆత్మీయతలో వర్ధిల్ల చేయండి. ఈ యొక్క వాక్యము వాళ్ళ జీవితాలకు ఎంతగానో ప్రయోజనకరమగునట్లుగా మీరు ఆశీర్వదించి ప్రతి కుటుంబములోనూ మీ సన్నిధి అనుగ్రహించి నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ఈ దినము గురువారం ఆగస్టు 15 అనగా భారతీయులమైనటువంటి మన అందరికీ ఎంతో ఒక శ్రేష్టమైన ఒక ఆహ్లాదకరమైన విమోచనా దినం. కారణం, మనకు స్వాతంత్ర్యం వచ్చింది అని చెప్పి చిన్ననాటి నుండి స్కూలుకి వెళుతున్న దగ్గర నుండి మనం ఎంతగానో సంతోషించే దినం. అందును బట్టి భారతీయులైన నా ప్రియ సహోదరి సహోదరుల అందరికీ నా హృదయపూర్వకముగా 77వ స్వాతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలు. ప్రభువు కృప మీకు తోడైయుండునుగాక. అలాగునే ఈరోజు గురువారపు రాత్రి 7:30 నుండి మన 4వ బ్రాంచి అయిన అబ్బాసియా నందు ఆరాధన జరుగుతుంది గనుక అక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డలు దేవుని సన్నిధికొచ్చి ప్రభువుని ఆరాధించి దీవించబడాలని ప్రేమపూర్వకముగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనము విందాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 22వ చరణములో, యెహోవా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను అని కాకుండా మేము అనే బహువచనాన్ని వాడాడు. అంటే ఒక్క దావీదే కాదు, తనతో ఉన్నవారు కూడా దేవుని కొరకై కనిపెడుతున్నారు అని మనకు అర్థమగుతుంది. అంతేకాకుండా దావీదు ఇతరులతో కూడా ఏకమనసు కలిగినవాడు అని అర్థమగుతుంది. వారిలో ఐక్యత ఉంది అని తెలియపరుస్తుంది. నేటి దినములలో ఐక్యత అనేది చాలా అరుదుగా కనపడుతుంది. సంఘాలలో కానీ, కుటుంబాలలో కానీ, మరి ఏ వ్యవస్థలోనైనా మనము చూస్తే ఎక్కువగా గ్రూపువిజం, లేక విడిపోవడం, లేక ఒకరి మీద ఒకరు నిందలు మోపుకోవడం, విమర్శించుకోవడం అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఐక్యత అనేది పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించేటువంటి ఒక గొప్ప కృప. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనమునందు ఆత్మ కలిగించు ఐక్యతను అంటాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనుషుల మధ్య విభేదాలు తొలగించి ఏకత్వాన్ని కలుగజేస్తాడు. ఐక్యత వల్ల అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఐక్యత ద్వారానే మన జీవితంలో గొప్ప శక్తిని పొందుకోగలం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యన నేను ఉంటాను అని ప్రభు సెలవిచ్చాడు. అంటే ఐక్యత కలిగిన బిడ్డల మధ్యన ఆయన ఉంటాడు అని. అలాగునే యెరూషలేము మేడగదిలో 120 మంది ఏకీభవించి వారు ప్రార్థించగా పరిశుద్ధాత్మ దేవుడు వారి మధ్యకు వచ్చాడు. ఏకత్వం అనేది చాలా శ్రేష్టమైనది. 133వ కీర్తన మనము చదివినప్పుడు ఆశీర్వాదమును జీవమును ఎక్కడ ఉంటాయి అని అంటే, ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ ఆ ఆశీర్వాదము జీవము ఉంటుందని దేవుని లేఖనం బోధిస్తుంది. ఈ రోజున అపవాది ఆ ఆశీర్వాదాన్ని, ఆ జీవాన్ని ప్రజల మధ్యన లేకుండా చెడగొట్టడానికి వాడు ఐక్యతను విచ్ఛిన్నము చేస్తున్నాడు. అందుకనే కుటుంబాల మధ్యన ఐక్యత పోయింది, సంఘాల మధ్యన ఐక్యత పోయింది, కనీసం వాక్యము ఎరిగిన సేవకుల మధ్య కూడా ఐక్యత లేదు. ఈ రోజున దేవుని వాక్యము వింటున్న మన జీవితములో ఐక్యతను కలిగి ఉంటే గొప్ప ఆశీర్వాదము అన్న సంగతి మరచిపోవద్దు. అలాగునే వారందరూ కలిసి కనిపెడుతూ ఉన్నారు. దేని కొరకు అంటే దేవుని కృప వారి మీద ఉండాలి అని.
దేవుని కృప అనేకమైన అద్భుతాలను మన పక్షముగా చేస్తుంది. దేవుని కృప మనకు మంచి బోధకుని వలె పనిచేస్తుంది. దేవుని కృప బోధించే ఆ బోధ అద్భుతమైనది. తీతు పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము నుండి మనము చదివితే అక్కడ కృప ఏమని బోధిస్తుందో మనకు చాలా స్పష్టంగా అర్థమగుతుంది. దేవుని రాకడ కొరకు శుభప్రదమైన నిరీక్షణతో బ్రతుకుచున్న మనం ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో నేర్పేది కృపే. ఈ రోజున ఒక వ్యక్తి లోకములో ఎలా బ్రతకకూడదో అలా బ్రతుకుతూ అది గొప్ప అనుకుంటున్నాడు. ఒక వ్యక్తి జీవితములో ఎలా బ్రతకాలో అలా బ్రతకలేక నాశనమవుతున్నాడు. అయితే క్రీస్తు రక్తము చేత కడగబడిన క్రైస్తవ విశ్వాసులైన బిడ్డలు వాక్య ప్రకారముగా బ్రతకడం, క్రీస్తుని ప్రతిబింబింపచేసే రీతిగా బ్రతకడం, దేవునికి మహిమకరముగా ఫలించి బ్రతకడం మనము నేర్చుకోవాలి. క్రీస్తుని మనలో ప్రతిబింబింప చేయకపోతే క్రైస్తవులము అనబడం. క్రైస్తవులు అనే పేరు సిరియాలోని అంతియోకియా పట్టణములో అన్యులైన వారు యేసు ప్రభువును ఎరిగిన విశ్వాసులకు పెట్టబడిన పేరు. అంతియోకయలో మొట్టమొదట క్రైస్తవులు అనే పదం వెలువడింది. ఈ పదమును పెట్టినవారు అన్య జనాంగం. అక్కడున్న విశ్వాసుల నడవడికను చూచి వీరిలో క్రీస్తు కనబడుతున్నాడే, వీరు క్రీస్తుని చూపిస్తున్నారే అని చెప్పి క్రైస్తవులు అని పిలిచారు. క్రైస్తవుడు అనగా క్రీస్తుని అనుసరించి నడుచువాడు అని అర్థం. ఈ రోజున దేవుని పిల్లలుగా ఆ క్రియలు మనలో ఉన్నాయా? మనము ఆశీర్వదించబడలేకపోవడానికి కారణం ఏమిటి అనేది స్వపరీక్ష చేసుకోవడం ఎంతైనా ఆశీర్వాదకరం. ప్రభువు ఎంతో శ్రమ అనుభవించి సిలువలో మన కొరకు తన రక్తాన్ని కార్చి తాను ప్రాణమర్పిస్తేనే లోకమందు క్రైస్తవుడు అనే వ్యక్తి పుట్టుకొచ్చాడు.
కానీ ఈ రోజున ఆ సిలువను వెగతాళి చేసే రీతిగా మనము నడుస్తున్నాం. జాగ్రత్త సోదరుడా, సోదరి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొనుటకై సిద్ధపడదాం. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. ప్రతి బలహీనతలు తొలగించి నీ కృపలో వర్ధిల్ల చేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృపయు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక.